నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చామదుంపల ఫ్రై. ఈ చామదుంపల ఫ్రై నేను చెప్పినట్టు ట్రై చేయండి. క్రిస్పీగా ఉండడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు రసం సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్గా చామదుంపల ఫ్రై ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే ఆలూ ఫ్రై కంట చామదుంపల ఫ్రై చాలా బాగుంటుంది. మీరు చామదుంపల ఫ్రై ట్రై చేశారా, ఆలూ ఫ్రై ట్రై చేశారా? రెండిట్లో ఏది బాగుందో కామెంట్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటా. పిన్ని గారు, చామదుంపల ఫ్రైని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలా చేయవా మమ్మీ అని అడుగుతారు. అంత బాగుంటుందండి. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చామదుంపల ఫ్రై స్టార్ట్ చేసేద్దామా మరి? ముందుగా కేజీ చామదుంపలు తీసుకుని కుక్కర్లో వేసి 3 విజిల్లు వచ్చే వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. మీ దగ్గర కుక్కర్ లేకపోతే విడిగా చామదుంపల్ని 80% వరకు కుక్ చేసుకుని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. చామదుంపల్ని డీప్ ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేనైతే 1 లీటర్ ఆయిల్ యాడ్ చేసుకున్నా. మనం యాడ్ చేసిన ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న చామదుంపల్ని కొద్ది కొద్దిగా ఆయిల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా చామదుంపల్ని ఆయిల్లో యాడ్ చేసే టైంలో ఆయిల్ వేడిగా ఉండేలా చూసుకోండి. ఆయిల్ వేడి లేకపోతే చామదుంపలు ప్యాన్కి స్టిక్ అయిపోతాయండి. అందుకని ఆయిల్ వేడైన తర్వాతే చామదుంపలు వేసుకోండి. మనం ఆయిల్లో వేసిన చామదుంపల్ని వేయగానే కలపొద్దు, ఒక నిమిషం టైం తీసుకుని తర్వాత కలుపుకోండి. చామదుంపలు మునిగేంత వరకు ఆయిల్ ఉన్నప్పుడే అండి చామదుంపలు డీప్ ఫ్రై బాగా అవుతాయి. మీరు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కావాలనుకుంటే చామదుంపల్లో కార్న్ఫ్లోర్ వేసి కలుపుకొని వేసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయండి. అది ఏ విధంగా చేసుకోవాలో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఈ విధంగా చామదుంపల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఎంత బాగా ఫ్రై చేశారన్న దాన్ని బట్టే టేస్ట్ ఆధారపడి ఉంటుందండి. మీరు ఈ చామదుంపలు ఫ్రై చేసే టైంలో ఏమాత్రం అశ్రద్ధగా ఉన్న చామదుంపలు మొత్తం పాడైపోతాయండి. అందుకని చామదుంపలు ఫ్రై చేసే టైంలో చాలా జాగ్రత్తగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. బాండీలోంచి ఆయిల్ మొత్తం సపరేట్ చేసిన తర్వాత ఇదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ బాండీ కాకపోతే వేరే బాండీ కూడా పెట్టి చేసుకోవచ్చు, మీ ఇష్టం. 3 నుంచి 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే వేసుకోవట్లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చామదుంపల్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. 2 స్పూన్ల వెల్లుల్లి మసాలా కారం యాడ్ చేసుకుందాం. మీ దగ్గర మసాలా కారం లేకపోతే సాంబార్ కారం కానీ నార్మల్ కారం కానీ వేసుకోండి, మీ ఇష్టం. కాకపోతే చిన్నులపాయ మసాలా కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో నెక్స్ట్ టైం డెఫినెట్లీ మీకోసం వీడియో చేస్తాను.
వేసిన మసాలా కారం బాగా కలుపుకొని చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చామదుంపల ఫ్రై రెడీ. లేట్ ఎందుకండి మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఏమండో పిన్ని గారు, యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడొచ్చు. ఇవాళకి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.